ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరామి మొట్టమొదట కొండ శృంగేశ్వర గ్రామం అక్కడ వాళ్లే ఆదినారాయణ రెడ్డి సమక్షంలో గతంలో ఏ ఏ పనులు జరిగాయి ఇప్పుడు ఏం జరగాల మధ్యలో ఏ ఏ పనులు జరగలేదని కూలి ప్రతి ఒక్కరూ చెప్పే మాట కొండ శృంగేశ్వర దిగువ గాల పాపాయి తల్లి కోర్తిపడి పాలు పాలూరు గత

దౌర్జన్యమైన మాటలు ఇసుక అమ్ముతున్నారు భూ కబ్జాలు చేస్తున్నారు వైఎస్ఆర్ కొత్తగా గ్యాస్ కనెక్షన్ లేవు సీఎం ఇండస్ట్రీ లేదు రైతులకు కరోనా ఉన్నప్పుడు పట్టించుకోలేదు ఈ జరణ కారణం ఇప్పుడు కరువు వచ్చినా పట్టించుకోలే కనీసం కరువు ప్రకటిస్తే కేంద్ర స్థాయి ఉంటుంది అది కూడా నడుచుకోలేదు రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు ఉన్నారు భవన కార్మికులు ఉన్నారు మత్స్య కార్మికులు ఉన్నారు రియల్ ఎస్టేట్ ఉన్నారు కాంట్రాక్టర్లు ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు నిరుద్యోగులు ఉన్నారు ఏ రంగం కూడా చెడగొట్టారు అప్ప ఇష్టం వచ్చినట్టు అప్పుడు ఇది ఎక్కడికి పోయింది అంతా గంగ చేశాడు తన యొక్క స్వతపాలు పాదరుల పాలు చేశాడు ఏదో చిన్న చిన్న పథకాలు చెప్పి అంతకంటే బెస్ట్ మన మేనిఫెస్టోలో మేమంటూ అధికారం అనేది వస్తే ఏమని ఎన్నికల ప్రణాళికలో చంద్రబాబు నాయుడు విశేషంగా సిక్స్ పాయింట్ ఫార్ములా కానీ మోడీ గారు అధికారంలో కూర్చున్నా పద్నాలుగు పాయింట్ ఫార్ములా రెండు కలిపితే రెండెద్దుల పండి డబల్ ఇంజన్ సూపర్ గా ప్రతి ఒక్కరు చెబుతున్నారు ఇక్కడ రాజోరి నిర్మాణానికి వచ్చినప్పుడు కేవలం పన్నెండు లక్షల రూపాయలు ప్రకటించారు పన్నెండు లక్షలు పన్నెండు నర లక్షలు ప్రకటించారు అది ఘోరాది ఘోర వాళ్ళ రేట్లే పదహారు పదిహేడు లక్షలు నడుస్తారు అసలు ఎక్కడైనా వాళ్ళ యొక్క రేటు పదహారు లక్షలు అదన ఎనిమిది లక్షలు ఇరవై నాలుగు లక్షలు ఇస్తానని జరిగింది అసలు కేవలం తప్ప కనీసం భూములు అమ్ముకుంటే కూడా కలగలేదు అదే ఉంటే దొంగ దొంగలు బద్దలు కొలవడం దాని మీద ఆయన ఫోటోలు పెట్టుకోవడం దాన్ని కూడా తాకట్టు పెట్టడానికి పెళ్ళి ఉన్నారు వాళ్ళు చూస్తావా బదిపూడు జగన్ రెడ్డి ఇక్కడ చూస్తామా పనికి ఒకరు స్థానికే స్థానిక సపోర్ట్ చేసే వాళ్ళు జరగదు నేను ఇదంతా చూసి ఇంత దరిద్రం ఎందుకుంది కంప్యూటర్ యుద్ధం ఇంతమంది మీడియా పెరిగింది అందరూ అబ్జర్వేషన్ జరుగుతుంది ప్రతి ఒక్క ఓటర్ దగ్గర షెల్ ఫోన్ ఉంది కొందరి దగ్గర రెండు సెల్ ఫోన్లు ఉన్నాయి ఏం జరిగేది సోషల్ మీడియాలో బాగా తెలుసుకుంటున్నారు నాకు అనేక మంది మద్దతు నేను అనుకునే దానికంటే అనుగ్రహపడంగా పాజిటివ్ గా ఉంది ఇది రిపోర్ట్స్ కూడా నాకు తెలుసు చిన్న పరిశ్రమలు రావాలి కార్ పూర్తి చేయాలా ఇక్కడ సిద్ధపరెలో ఒకటి అడిగినారు కేసీ నుంచి వాటర్ కేసీ గణ వాటర్ రిప్తి చేస్తే ఆటోమేటిక్ గా అన్ని ఊర్లో పాడుదారు పెరుగుతుంది ఇట్లా ఇరిగేషన్ పెంచాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలా ప్లస్ ఇన్స్టిట్యూషన్ పెంచాలా ఇండస్ట్రీ పెంచాలా టూరిజం పెంచితేనే నిజమైన రాజకీయం కానీ ఏ ఒక్కటి పెంచు పెంచకుండా వాళ్ళ పుట్టలు పెంచుకుంటూ ప్రజలకు దొంగ మాటలు చెప్తూ నీచమైన బలజాలం పాడుతూ వీళ్ళని చెప్పు పెట్టకపోతే నష్టం జరుగుతుందని నేను అందరికీ చెప్తున్నా అది కాకుండా నాకు ఒక్కటే ఇంకొక ప్రైవేట్ ఏమంటే జమ్మన మడుగులో ఇంత చెప్పినా మళ్ళీ చెప్తున్నా సూర్యనారాయణ రెడ్డి మాకు బంధువు కూర్చున్నాడు దరిద్రానికి దారి తీసినాడు ప్రతి ఒక్కరిని ఏదేదో ఊహించుకుంటున్నాడు ఆయన భూపేష్ రెడ్డిని ఏ విధంగా ఏ విధంగా ఆ విధంగా అవినాష్ రెడ్డి గెలవాలంటాడు అతను కూని కోరని చైర్మన్ అమ్మ సునీత సిబిఐ మీడియా చెప్పలేదా చెప్పినా కూడా ఏ విధంగా అతన్ని అవినాష్ రెడ్డిని గడిపారంటే భూపేష్ రెడ్డిని ఓడియమని అట్లా చెప్తాడు రెండవది సుధీర్ రెడ్డి దానికంగా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి మున్సిపాలిటీ చేయడం వలన వాళ్ళ ఆస్తుల కల్పన జరగలేదా వసతుల కల్పనతో పాటు ఈ శ్రుధీరెడ్డి ఒక్క ఇంచు పని జమ్మన ఒడుకు చేసినా అతని నోరు ఎట్లొచ్చింది అవినాష్ రెడ్డిని గెలిపేలా సుధీరెడ్డిని గెలిపేయాలనే నోరు ఎట్లొచ్చింది ఇష్టం వచ్చినట్టు అతని యొక్క పద్ధతిలో అతని యొక్క ఏదో ట్యాక్స్ కోసమే పోయినట్లు నాకు అర్థమైంది అతను ఏదో ఆస్తులను దొంగాసులు కాపాడుకునే దానికి ఆడిన మరొక నాటకము ఇది నేను ప్రతిరోజు సహించడం లేదు నేను అటువంటి విధానం బంధుత్వము బంధాన్ని కాదు మంచి చేయాలన్న ఆలోచన ఉండబట్టే అతన్ని తీవ్రంగా నేను చాలా సార్లు ఖండించిన అతను మర్యాద తప్పినాడు కాబట్టి ఇందులో అదొక భాగం అభివృద్ధి జరగాల సంక్షేమం జరగాల నీతి జరగాల ధర్మం జరగాల చున్నా నీతి ధర్మం తప్పినాడు అతనికి చెప్పుతే ఏం జరగదు ఖచ్చితంగా మేము ఎలక్షన్ లో గెలిచి తీరుతాం అతనికి చెప్పు నేను పెడతాగా అతని ఇష్టం కాదు అతని యొక్క బలాబలాలు నాకేం తెలియకుండా ఏం లేదు ఒక్క పోలిక బూతులు కూడా ఏ రోజు నడపలేదు చివరికి రెండు వేల పద్నాలుగులో తొమ్మిది అతను గెలిచినప్పుడు పదకొండు టీడీపీ గెలిచినప్పుడు కూడా నేను స్వయంగా ఎంతో సమస్యలు అతనికి తోడు నీడ లేకుండా నేను ఇంట్లో ఆశ్రమర్సన్ గా నేను తోలిసిమ్మ గారిని చేయడం జరిగింది అంతకుముందు సర్పంచ్ చేయడం జరిగింది అంతకుముందు జెసి చేయడం జరిగింది ఇదన్నీ వాళ్ళు గుర్తు పెట్టుకోకుండా కేవలం ఎంతో సమస్యలు కూడా భారీపడిన వ్యక్తి ఆర్థికంగా ఏ రోజు సాయం జరగలే ఆ రోజు కష్టంగా నష్టాలు ఉన్నప్పుడు కూడా సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏ రోజు మాకు సాయం జరగలేదు అతనికి రిజ్యూ ప్రోగ్రాం తెలియదు ప్రేసి అంటే పరస్పర సహకారం ఇచ్చి పుచ్చుకోవాలా ఆయన తప్ప వ్యక్తి కాదు ఇటువంటి దరిద్రుడు పోయినందుకు భగవంతుడు నాతో పాటు ఉన్నాడు అనుకునే గమనించాలా అతను చెప్తే ఏమి జరగదు అతని వల్ల దరిద్రం తప్ప నేనైతే మంచి జరిగిందని అతను పోవడం చాలా మంచిదని నేను కోరుకుంటున్నా ఈ అభివృద్ధి ఇక్కడ దమ్మలొడులో జరగాలంటే దమ్మలూలో మా భూపేశరెడ్డికి మంచి మెజార్టీ అంటూ వస్తే ఎక్కడైనా లోటుపాట్లు జరిగినా కూడా ఎంపీ అయ్యేదానికి ఆస్కారం ఏర్పడుతుందని మేము చాలా జాగ్రత్తగా నాకంటే భూపేశ్వరెడ్డికి ఏపీ ఓట్లు ఎక్కువ ఎక్కువని మీ ద్వారా మా వాళ్ళకి అడుగుతున్నా మా కేశండి మాత్రం కేశర్ రెడ్డి గారి ఆస్తి టోటల్ సిబిసిఐడి కంట్రోల్ పెట్టి హైకోర్టుకు రెండు హైకోర్టు అటాచ్మెంట్ చేసినాం ఒక్కటి కూడా స్కూల్ నడపాల్సిందే తప్ప ఒక బొట్టు ఆస్తి కూడా ఆయన కంట్రోల్ లేదు మేమైతే ఒకటి ఆయన కూడా రిక్వెస్ట్ చేసింది నా అయినా అందరి అప్పుడు ఆస్తి అమ్మి కడితే సరిపోతుంది ఇంకా మిగులుతుంది తొందరగా పడుతుంది అని చెప్తే నేను అని డిలే చేస్తున్నాడు అందుకే గవర్నమెంట్ చేంజ్ అవుతానే అది కోర్టు ఎలా చేయాలని లీగల్ గా తయారు చేసినా ఆ బుక్ ప్రకారం కోర్టు కొంటూ పోతే ఆటోమేటిక్గా మీరు ఈ ఆస్తి హ్యాండ్ ఓవర్ చేస్తే బాకీదారుల కోర్టు బ్యాంకులకు కానీ పిల్లల బాకీ కానీ పెద్దల బాకీ కానీ చేస్తే ఆస్తిల కల్పన ఇంత బోర్డంత అయింది కాబట్టి చాలా మిగులుతుంది కూడా దానికి ఒక ప్రణాళిక తయారు చేసిన అడిగే అగ్రి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆరు నిమిషాలు కాబట్టి ఆయన కూడా రిఫర్ చేస్తారు మూడోది టౌన్ బ్యాంక్ అడిగినారు టౌన్ బ్యాంక్ లో కూడా ఆస్తులు అటాచ్మెంట్ చేసినారు ఆ టౌన్ బ్యాంక్ కూడా రీసేప్ చేయాల్సిందే అదే కాకుండా సూర్యనాయుడు గారు అక్కడి నుంచి క్లబ్ కూడా బయటకు రావాల్సిందే